ఉద్యోగుల బ్యాండ్ బాజా, రిటైర్ అయితే నగదు ఇవ్వరు అని చెప్పి నమస్తే తెలంగాణలో ఒక ఇంట్రెస్టింగ్ కథనం వచ్చింది. అదేంటో చూద్దాం. ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగులకు పోస్ట్ రిటైర్మెంట్ ఆర్థిక ప్రయోజనాల చెల్లింపులకు ఖజానా ఖాళీ. ముప్పై ఒకటి నుంచి పదవీ విరమణలు షురు. వచ్చే ఐదేళ్లలో నలభై నాలుగు వేల మంది రిటైర్డ్ వేతనాలు, పెన్షన్లకే యాభై ఐదు వేల కోట్లు. రిటైర్మెంట్లతో మరో నలభై వేల కోట్లు భారం. జీపీఎఫ్, గ్రాట్యుటీ, పెన్షన్ బాండ్ల రూపంలో చెల్లించే యోచనలో సర్కార్. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణలు ఈ నెలాఖరు నుంచి ప్రారంభం కానున్నాయి. ఉద్యోగుల పదవీ విరమణ వయసును గత కేసీఆర్ సర్కార్ యాభై ఎనిమిది ఏళ్ల నుంచి అరవై ఒక్క ఏళ్లకు పెంచిన విషయం తెలిసిందే. ఈ జీవో గడువు ఈ నెల ముప్పై ఒకటితో ముగియనున్నది. మూడేండ్ల సుదీర్ఘ విరామం తర్వాత ఈ నెల నుంచి పదవీ విరమణల సీజన్ ప్రారంభం కానున్నది. అయితే పదవీ విరమణ తర్వాత లభించే ఆర్థిక లబ్ధితో ప్రశాంతంగా గడపాలనుకుంటున్న ఉద్యోగుల కోరికలు నెరవేరాలని నెరవేరేలా కనిపించడం లేదు. ప్రభుత్వం రిటైర్మెంట్ బెనిఫిట్స్ను నగదు రూపంలో కాకుండా బాండ్ల రూపంలో ఇవ్వాలని యోచిస్తున్నట్టు తెలిసింది. ఈ ఒక్క ఏడాదిలో ఎనిమిది వేల మందికి పైగా ఉద్యోగుల పదవీ విరమణ పొందనున్నారు. వీరిలో ఒక్క ఉద్యోగికి ముప్పై ఐదు లక్షల నుంచి గరిష్టంగా కోటి వరకు చెల్లించాల్సి ఉంటుంది. దీంతో ఈ ఒక్క ఏడాదిలోనే నలభై వేల కోట్లకు పైగా ప్రభుత్వంపై భారం పడనుంది. అసలే ఆర్థికంగా కష్టాల్లో కూరుకుపోయిన రేవంత్ సర్కార్ ఇప్పటికిప్పుడు రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లించే అవకాశాలు లేవన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఉద్యోగులకు ఇవ్వాల్సిన జీపీఎఫ్, గ్రాట్యుటీ, పెన్షన్ వంటి వాటిని బాండ్ల రూపంలో ఇచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నట్టు ప్రభుత్వ వర్గాల ద్వారా తెలిసింది. ఇదే జరిగితే పదవీ విరమణ పొందిన వారంతా అటు వేతనాలు రాక, ఇటు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందక ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి తలెత్తనుంది. ఐదేండ్లను నలభై నాలుగు వేల మంది. ప్రభుత్వ వర్గాల కథనం ప్రకారం రాబోయే ఐదేండ్లలో నలభై నాలుగు వేల మంది ఉద్యోగులు పదవీ విరమణ పొందనున్నారు. ఇక నుంచి ఏడాదికి ఎనిమిది నుంచి పదివేల చొప్పున ఉద్యోగుల పదవీ విరమణ పొందుతారు. ప్రస్తుతం రాష్ట్రంలో మూడు లక్షల అరవై తొమ్మిది వేల రెండు వందల మంది ఉద్యోగులు ఉన్నారు. ఈ ఐదేండ్లలో నలభై నాలుగు వేల మంది వైదొలగడంతో ఉద్యోగుల సంఖ్య మూడు లక్షల ఇరవై ఐదు వేలకు చేరనుంది. ఇక పెన్షనర్ల సంఖ్య ప్రస్తుతం రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షలుండగా రాబోయే ఐదేళ్లలో మూడు పాయింట్ మూడు రెండు లక్షలకు చేరనుంది. దీని ప్రభావం పాలనపైన పడుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు.